అమ్మా వాడు హీరో అమ్మా, హీరోలా వచ్చి అందరినీ కొట్టేశాడమ్మా. ఆ గగన్ బాబు వల్లే నేను అసలైన రిపోర్ట్స్ని పంపించానమ్మా. లేదంటే మొదటిసారి నా కెరీర్లోనే తప్పుడు రిపోర్ట్స్ ఇచ్చానన్న బాధ జీవితాంతం ఉండేది. కానీ ఆఖరి నిమిషంలో వచ్చి మొత్తం అంతా సెటిల్ చేసి వెళ్ళాడమ్మా. నువ్వు చెప్పాల్సింది నాకు కాదమ్మా, thanks ఆ గగన్ సార్కి చెప్పమ్మా thanks అని. ఎందుకంటే ఒక దేవుడిలా వచ్చి వాళ్ళందరినీ చితక్కొట్టి అసలైన రిపోర్ట్స్ వచ్చేలా చేశాడమ్మా. అతనికి నువ్వు thanks చెప్పాలి, నాదేముందమ్మా, నేను నా ధర్మం నేను చేశాను అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి షాకింగ్గా వెళ్తూ ఉంటుంది భూమి. ఇక జరిగిందంతా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. శారద అన్న మాటలు గుర్తు చేసుకొని, అంటే నిజంగానే ఆయన పక్కన ఉంటే నన్ను అర్థం చేసుకుంటారా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, అమ్మాయి అమ్మాయి అసలే నీకు మాత్రమే తెలిసిన న్యూస్ ఇప్పుడు ప్రపంచమంతా పాకేసిందమ్మాయి. ఎవరికైతే నువ్వు తెలియకూడదని అనుకున్నావో ఇప్పుడు వాళ్ళకే తెలిసిపోయింది, ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. ఇప్పుడు ఎలా అమ్మాయి, ఏం చేయబోతున్నావు? అదే నేను కూడా ఆలోచిస్తున్నాను పిన్ని, ఏదో ఒకటి చెయ్యాలి, ఖచ్చితంగా చేసి తీరుతాను. ఎందుకంటే ఇక ఆ భూమి ఈ ఇంటి అధిస్థానంలో ఉంటుంది. అప్పుడు నీకు ఎలాంటి స్థానం ఉండదు, నీకు నీ బిడ్డకి. అలా జరగదు, అలా జరగకుండా ఆల్రెడీ సెట్ చేస్తాను పిన్ని అనే విధంగా అపూర్వ అంటూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే రౌడీలు ఎంట్రీ అవుతారు. కత్తులను పట్టుకొని అలా రౌడీలు భూమి దగ్గరకు వస్తూ ఉంటే భూమి మాత్రం జడ్జ్ అన్న మాటలో, గగన్ అన్న మాటలో, అపూర్వ అన్న మాటలో అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అలా భూమిని కత్తితో పొడవబోతూ ఉండగా అదే సమయానికి ఇక వెంటనే రౌడీలను చితక్ కొడుతూ ఉంటుంది. తను ఎవరో కాదు, నయని ఏసీపీగా మన ముందుకు వచ్చింది. ఇక వెంటనే రౌడీలను చడమడా కొడుతూ ఉంటుంది. భూమి మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎవర్రా ఇదంతా చేయించింది, చెప్పండిరా, ఎవరిదంతా చేయించింది, చెప్తావా లేదా అని కోపంగా నయని చెయ్యి ఇరుస్తూ ఉంటుంది. మీరు ఇలా కాదురా, మీరు ఇలా ఎందుకు చెప్తారు? ఇక వెంటనే నయనిని అందరు కూడా గట్టిగా పట్టుకుంటారు. ఇక నయని మాత్రం వెంటనే వాళ్ళ బారి నుండి వెంటనే నెట్టేసి అలా పడబోతూ ఉండగా బుట్టలో ఉన్న పూలన్నీ మీద పడతాయి. ఇక నయని మాత్రం విశ్వరూపాన్ని చూపిస్తుంది. ఇక దెబ్బకందరూ క్రింద పడిపోతారు. మిమ్మల్ని ఎవరు ఎవరు పంపారు, భూమిని చంపమని చెప్పింది ఎవరు, మీరెవరు అని విధంగా అంటూ ఉంటే బా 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 అని అంటూ ఉంటే, రేయ్ నువ్వైనా చెప్పురా అని విధంగా అంటూ ఉంటే బా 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 అని అంటూ ఉంటే, అంటే వీళ్ళెవరికి కూడా మూగలా, వీళ్ళెవరికి మాటలు రావా అని అనుకుంటూ, రేయ్ వీళ్ళని సెల్లో పడేయండి అని అనగానే ఓకే మేడం అని అంటూ ఇక ఆ రౌడీలను అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే ఇక భూమి అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే నయని దగ్గరగా వచ్చి శరత్ చంద్ర గారిని ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఏసీపీ నయని మర్డర్ అటెంప్ట్ ఎవరు చేశారో ఖచ్చితంగా తెలుసుకుంటాను. నేను ఇందాకే నా మనసులో దేవుడికి అనుకున్నాను, మా నాన్నని ఎవరు చంపారో ఎలాగైనా పట్టించమని. దేవతలా వచ్చి మీరు నిజంగా నా కళ్ళ ముందు నిలిచారేమో అని అనిపిస్తుంది. నువ్వు శరత్చంద్ర కూతురని తెలిసింది, ఖచ్చితంగా న్యాయం చేస్తాను. గూట్లో ఉన్న దొంగనైనా సరే పట్టుకొని వెలిక్కి బయటికి తీస్తాను. కంగారు పడాల్సిన అవసరం లేదు. చివరికి నువ్వైనా సరే నేను వదిలిపెట్టను. నేనైనా వదిలిపెట్టకండి. ఎందుకంటే ఏ కన్న కూతురు తండ్రిని చంపాలని చూడదు. కానీ మా నాన్నని ఎవరైతే చంపాలని చూసారో ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని మీరు వదిలిపెట్టకండి అని భూమి చెప్తూ ఉంటుంది. ఎంతటి వారినైనా సరే, ఎలాంటి దొంగనైనా సరే నయని పట్టుకుని తీరుతుంది. కానీ ఇందులో చాలామందే ఉన్నారు. ఎవరో తెలివిగా ఆలోచిస్తున్నారు. అందరికీ మూగ వాళ్ళను పంపించారంటే తెలివైన వారే. కానీ ఎలాగైనా పట్టుకొని తీరుతాను అని నయని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇందు ఓడుస్తూ ఉండగా ఇక దీపు వస్తుంది. హలో అని అనగానే ఎవరు మీరు? నేను దీపుని, వంశీ ఫ్రెండ్ని. అవునా, లోపలికి రండి అని అనగానే ఏంటమ్మాయి నిన్నెప్పుడు చూడలేదు, వంశీ ఫ్రెండ్ అంటున్నావేంటి? అయినా ఎవరు నువ్వు? నేనంకుల్, మీరు నేను మీకు తెలియకపోవచ్చు, మీరు నాకు తెలుసు. కావాలంటే వంశీని పిలవండి. వంశీని పిలిస్తే వంశీయే చెప్తాడు కదా. అంతలో రే వంశీ ఎక్కడున్నావురా, త్వరగా రారా. ఆ వస్తున్నాను నాన్న అని అంటూ అలా రాగానే దీపును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వా అని అనగానే చెప్పానా నేను దీపుకు బాగా తెలుసని, ఇప్పటికైనా అర్థమైందా? నేను తెలుసు కాబట్టి నన్ను నువ్వా అని అన్నాడు. అవునా, సరే కూర్చోండి. ఇప్పుడు కూర్చునే అంత నాకు సమయం లేదు, నేను వంశీతో మాట్లాడడానికి వచ్చాను అని అనగానే కాస్త ప్రైవేట్గా మాట్లాడుకుందామా వంశీ అని అంటూ ఉంటే, ప్రైవేట్గా ఎందుకు, ఇక్కడే మాట్లాడుకోవచ్చు కదా, నాకు ఓకే, మరి నీకు ఓకేనా వంశీ అని అంటూ ఉంటే, ఒక్క నిమిషం నాన్న, తనేదో చెప్పాలని అనుకుంటుంది కదా, రేయ్ జాగ్రత్తగా మాట్లాడరా అని విధంగా అంటూ ఉంటే, ఇక ఏంటి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావేంటి, నీకు గుర్తు చేయడానికే వచ్చాను, నువ్వు నాకు ఇవ్వాల్సింది యాభై లక్షలు, అరవై లక్షలు ఇవ్వాలి, ఎందుకు అలా పది పెంచావు, అసలే ఈ డబ్బులే ఎలా చేయాలా అని ఆలోచిస్తుంటే నీకు ఒక ముఖ్యమైన విషయం తెలుసా, శరత్ చంద్ర గారి ఇన్వెస్టిగేషన్ చేయటానికి ఏసీపీ నయని రంగంలోకి దిగింది, అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా ఉండు, అరవై లక్షలు చేయి, లేదంటే డెబ్బై లక్షలని అనేలా చూడకు అని అంటూ ఉంటే, నేనైతే యాభై లక్షలు చేస్తాను, ఇంకో పది చూస్తాను, అలా అయితే ఇక నేను రెడ్ హ్యాండెడ్గా చెప్పడం ఖాయం, వద్దు వద్దు అలాంటి పని చేయకు అని వంశీ అంటూ ఉంటాడు.
ఇక వెంటనే కార్ దిగగానే ఈ ఎస్ఐ తగ్గేదేలే అని అంటూ ఉంటే, ఇక నువ్వు తగ్గవు కదా, మరి ఇన్వెస్టిగేషన్ చేయడానికి నన్ను గవర్నమెంటే దింపింది కదా, మరి నేనెందుకు తగ్గేదేలే అనుకుంటా, ఎవరో ఆ దొంగని పట్టుకో. అయ్యో భలే వారు మేడం, ఏదో అలా రెండు మాటలు మాట్లాడాను. మీరెంతైనా ఏసీపీ, నేను ఎస్ఐని, అలాగే ఉంటే మంచిది, కానీ ఆ పొగరు కాస్త తగ్గించుకో అని అంటూ ఇక లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అంతలో అపూర్వ చూసి శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్ని ఇన్వెస్టిగేషన్ చేయటానికి వచ్చాను. అవునా, నమస్తే, కూర్చోండి అని అంటూ బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. మీరు బాధపడకండి, దీని వెనుక ఎవరున్నా సరే నేను పట్టుకొని తీరుతాను. కానీ మా బావ ఎవరికి ఎవరికి ఏం చెయ్యడు, ఎలాంటి పాపం చెయ్యడు, అందరూ తన వాళ్ళే అని అనుకుంటారు. ఆఫీస్లో, కంపెనీస్లో ఎక్కడైనా సరే ఎంతో జాగ్రత్తగా మాట్లాడతారు. ఆయన మరి ఇంట్లో ఎలా ఉంటారో, ఆయన ఇంట్లో కూడా చాలా బాగానే ఉంటారు. అసలు శత్రువులు అనేవారే లేరు. అలాంటిది ఆయనకి ఇలాంటి ఘోరమైన జరగటం మాత్రం చాలా బాధగా ఉంది. బాధపడకండి, ఎవరైనా సరే నేను పట్టుకోను. ఇక కావాలని చేసిన వాళ్ళే ఈ మర్డర్ చేశారు. ఏంటి మేడం మీరు అంటుంది, ముందు మీ ఇంట్లో వాళ్ళని పిలవండి అని అనగానే ఇక వెంటనే అందరినీ కూడా అపూర్వ పిలవగానే అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడు నయని మాత్రం అందరినీ అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరినీ అలా చూస్తూ ఉండగా ఇక అదే సమయానికి చెర్రీ దగ్గరకు వచ్చి నిలబడగానే, మర్డర్ జరిగినప్పుడు నువ్వెక్కడ ఉన్నావు? నేను బయట ఉన్నాను. అదే ఎక్కడ? ఫ్రెండ్స్తో ఉన్నాను. ఫ్రెండ్స్తో ఉన్నావా? కానీ నువ్వు ఆ గెస్ట్ హౌస్లోనే ఉన్నట్టుగా నాకెందుకు అనిపించింది అని అనగానే, ఏంటి అతను నా కొడుకు, నా కొడుకునే మీరు అనుమానిస్తున్నారా? అయినా మావయ్య వరుస అవుతాడు, అలాంటిది నా కొడుకుకి ఏం అవసరం అని అంటూ ఉంటే, ముందు నువ్వున్నా నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు అక్కడే ఉన్నావని నాకు అనిపిస్తుంది, మరి నువ్వేం చెప్తావు అని అంటూ ఉంటే చెర్రీ మాత్రం చాలా కంగారు పడిపోతూ అలానే నయనిని చూస్తూ ఉంటారు. మరి మర్డర్ చేసింది ఎవరు అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.